Welcome to S4 Sowmya news అండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము క్యాపిటల్కి ఉండే 6 రోడ్స్లో ఇందాక ఒక రోడ్ చూసాము. అది కనెక్టివిటీ అనేది చాలా ప్రాబ్లం ఉంది. మెయిన్ మన క్యాపిటల్కి కనెక్టివిటీ ప్రాబ్లం. దాన్ని బేస్ చేసుకొని కనెక్టివిటీ గురించి మందడం మన సీడ్ యాక్సిస్ రోడ్ ఉంది కదా, seed access road almost Manthena Satyanarayana ఆశ్రమం ఉంది కదా, అక్కడ వరకు కంప్లీట్ అయింది. అక్కడి నుంచి అవతల మనకి చెన్నై హైవేలో కలవడానికి రూట్ లేదు. ఇప్పుడు ఏదైతే టోల్ గేట్ కనపడుతుందో ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు టోల్ గేట్. వెస్ట్ ఇక్కడ కృష్ణానది మీద ఇంకొక బ్రిడ్జి ఆ మధ్య నితిన్ గడ్కరీ గారు వచ్చి ఓపెన్ చేస్తారు చూసారా, ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ వెళ్ళడానికి ఈ రోడ్ అనేది కంప్లీట్ అయిందంటండి. ఇక్కడ నుంచి బ్యాక్ జస్ట్ ఒక 200 మీటర్స్ వర్కే పెండింగ్ ఉంది. ఆ 200 మీటర్స్ వర్క్ కూడా కంప్లీట్ అయితే మన సీడ్ యాక్సిస్ హెవీ మిషనరీస్ రావాలన్నా, కరెంట్ తీగలు ఏదన్నా ప్రాబ్లం ఉన్నా హెవీ మిషన్స్కి ఏంటంటే కరెక్ట్ తీగలు అవి అడ్డం పెడుతుంది అనమాట. ఇటు పక్క రోడ్డు అంతా కంప్లీట్ అయిపోయిందంట. ఆ లెఫ్ట్కి వెళ్తే తుళ్ళూరు ఊర్లోకి చూపిస్తుంది. మందడం ట్రాఫిక్ నియమాలను పాటించాలి. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ వరకు రోడ్డు కంప్లీట్ అయిపోయింది, ఈ ముందంతా కంప్లీట్ అయిపోయింది. ఈ బ్యాక్ మధ్యలో జస్ట్ ఒక 200 మీటర్స్ మాత్రమే పెండింగ్ ఉంది. ఆ 200 మీటర్స్ కూడా ఒక 3 మంత్స్లో కంప్లీట్ అయిపోయింది. 200 మీటర్స్ కూడా 3 దగ్గర కొద్దిగా వర్క్ పెండింగ్ ఉంది, మన వర్షాల వల్ల పెండింగ్ పడిపోయిందంట. అది కూడా ఒక 2-3 మంత్స్లో కంప్లీట్ అయిపోతే మన క్యాపిటల్కి, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్కి, అమరావతికి ఫుల్ ప్లెడ్జ్డ్ కనెక్టివిటీ వచ్చేసినట్టే. అటు రాయలసీమ నుంచి వచ్చే వాళ్ళైనా, ఇటు తెలంగాణ నుంచి వచ్చే వాళ్ళైనా, ఇటు ఉత్తరాంధ్ర నుంచి వచ్చే వాళ్ళైనా ఈ రోడ్డు డైరెక్ట్ ఎక్కడ వరకు ఉండిద్ది అంటే గన్నవరం దాటిన తర్వాత. ఇదైతే ఇప్పుడైతే మన క్యాపిటల్కి 100% కనెక్టివిటీ అనేది సెట్ అయిపోయినట్టే. ఇది 6 అలాగే సీడ్ యాక్సిస్ రోడ్డు, ఇది సీడ్ యాక్సిస్ రోడ్డు చూపిస్తున్నాను మన కింద ఈ ఫ్లైఓవర్ కింద ఇదేనండి. చాలా ఫాస్ట్గా కనపడేది సీడ్ యాక్సిస్ రోడ్డు. స్ట్రైట్గా పెట్టండి మొబైల్, కనపడేది seed access road. Seed access road కూడా వర్క్ పెండింగ్ ఉంది, బట్ కనెక్టివిటీ వైడ్గా చేస్తున్నట్టున్నారు. కనెక్టివిటీ.
రావచ్చు. క్యాపిటల్ ఏదన్నా పనులు ఉంటే మనం ఇది అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి, టీటీడీ వాళ్ళు కడుతుంది రాజధానిలోది. ఓకే, మీకు నైట్ వ్యూ అనేది మళ్ళీ చూపిస్తాను. క్యాపిటల్ రీజన్ నైట్ వ్యూ ఎలా ఉండిద్ది, ఏ వర్క్స్ కంప్లీట్ అయినాయి అనేది మళ్ళీ చూపిస్తాను లైవ్లోనే. పాస్ అవుతుంది సార్. మనం కృష్ణా నదిలో ఒక పాయని దాటుతున్నాం. మన ప్రకాశం బ్యారేజ్ కంటే ముందు బ్రిడ్జ్ అనమాట ఇది. ఇదే ఈ బ్రిడ్జ్ కొత్తగా కట్టింది. ఒక పాయ నాగార్జున సాగర్ నుంచి వచ్చే వాటర్ అనమాట అది. ఇక్కడ 2-3 పాయలు, 7 పాయలే ఉంటాయి అన్నట్టున్నారు. ఈ 7 పాయలు వెళ్ళి ప్రకాశం బ్యారేజీకి ముందు కలిసిపోతాయి. మనం హైదరాబాద్ నుంచి గుంటూరు వద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఈ రోడ్ల మీద వచ్చేస్తే ఒక 2 months తర్వాత డైరెక్ట్ గుంటూరుకి వెళ్ళిపోతాం అనమాట. 7 పాయలుగాను వస్తుంది. అంటే మాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఇది ఇంకొక పాయ అనమాట, ఇది రెండోది. ఇది మొత్తం బ్రిడ్జేనండి. ఇప్పుడు మనం ఎంత ఇది అయ్యిద్దా అవ్వదా ఏందో చెప్తా ఉన్నారని అనుకున్నా కానీ ఇంతకుముందు మేము లైవ్ స్టార్ట్ చేసే ముందు కూడా నేను ఈ రోడ్డుకు రాలేదు కాబట్టి నేను ముందు కూడా కనెక్టివిటీ ప్రాబ్లం ఉంది అని చెప్తా ఉన్నాను. ఇది ఇంకొక పాయ వాటర్, ఇది మూడోది. ఇది మాకైతే చాలా ఆనందంగా కూడా ఉందండి, చాలా ఆనందంగా ఉంది. ఆ మధ్యలో ఉన్న ఆ దీవిని డెవలప్ చేస్తారంట, దాన్ని ఒక పిక్నిక్ స్పాట్ గా తయారు చేస్తారని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చేసేస్తాడు. దీనంతా చూసిన తర్వాత అసలు నాకు చాలా మంది మనలాగే వచ్చి చూస్తూ ఉన్నారు, వెహికల్స్ ఆపుకొని. చూడండి వ్యూ కానీ అసలు దీన్ని ఒక చాలా మంది వచ్చి చూస్తున్నారు. చాలా ఎక్సైట్మెంట్గా ఉందండి. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే ఇప్పటి వరకు మన క్యాపిటల్కి దారి లేదు, ఆ క్యాప్షన్ కూడా అమరావతికి దారి లేదని క్యాప్షన్ కూడా అందుకే పెట్టాము. అసలు ఎంత ఎంత ఆనందంగా ఉందంటే నాకు పర్సనల్గా మనం త్వరలోనే మన రాజధానికి వచ్చేయచ్చు. మనం హైదరాబాద్లోనో బెంగళూరులోనో లేకపోతే కలకత్తాలోనో ఎక్కడికి వెళ్ళి మన తల్లిదండ్రులు ఇక్కడ పల్లెటూరులో ఉంటా ఉంటారు, వాళ్ళకి దూరంగా ఉంటా మన జీవనోపాధి కోసం ఎక్కడికో వెళ్ళి ఉండవలసిన పరిస్థితుల నుంచి మన ఊళ్ళకి దగ్గరగా ఉండే అవకాశం అనేది మనకు వచ్చేసింది.
అదే అనుకుంటా థర్మల్ ప్లాంట్ అనుకుంటా అండి. ఆ ప్లాంట్ బూడిద గురించి వసంత కృష్ణ ప్రసాద్ గారు అంటే ఈ మధ్య జోగి రమేష్ గారు కొద్దిగా కాంట్రవర్సీ వచ్చింది, అదే అనుకుంటా. గొల్లపూడి, ఇబ్రహీంపట్నం అదే థర్మల్ ప్లాంట్ అనుకుంటా బహుశా అది. చూడండి చాలా మంది ఆగి చూస్తూ ఉన్నారు మనలాగే. ఇది మీరు ఈ వీడియో చూడటం మాత్రం చాలా అదృష్టవంతులు అండి. ఎందుకంటే నేను చాలాసార్లు వచ్చి కూడా నేను చూడలేకపోయాను. అంటే ఈ డెవలప్మెంట్ జరిగిందా, ఇదేం చెప్తున్నారు అని చెప్పని వింటా ఉన్నాం. కానీ నేను చాలా మంది అడిగినప్పుడు కూడా ఈ రోడ్డు అవుతుంది అవుతుంది అన్నారు, కానీ అవ్వలేదు అని నేను వింటా ఉన్నాను. కానీ ఈరోజు ఇదే రోడ్డు మీద నాకు వెళ్తుంటే ఫీలింగ్ నాకు చాలా ఆనందంగా, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. అసలు ఎంత నరకం అనిపించింది అంటే మనం హైదరాబాద్ నుంచి గుంటూరు రావాలంటే ఈ ఇసుక లారీ మాత్రం ఆ మాత్రం ఓవర్లోడ్ వేసి తోలినా కూడా తప్పులేదు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఇందాక ఓవర్లోడ్ లారీలను చూసి ఏంది ఇంత ఓవర్లోడ్ వేసి, మరి తప్పదు, ఒక లారీలో తీసుకెళ్తే ఎంత వెళ్ళిద్ది, ఎన్ని లారీలు పెట్టాలి, ఎంత మ్యాన్ పవర్ కావాలి. ఇక్కడతో బ్రిడ్జి అయిపోయింది. చాలా హ్యాపీగా ఉందండి. అవతల పక్క వన్ సైడే బ్రిడ్జి కంప్లీట్ అయినట్టుంది, ఇంకో సైడ్ కంప్లీట్ అవ్వలేదు. అయినా ప్రాబ్లం ఏం లేదు. హైదరాబాద్ లెఫ్ట్కి వెళ్తే హైదరాబాద్, స్ట్రైట్కి వెళ్తే ఇప్పుడు ఈ రోడ్ స్ట్రైట్కి వెళ్ళిపోయాం అనుకోండి విశాఖపట్నం వెళ్ళిపోయింది. డైరెక్ట్గా 6 లైన్ హైవే తోటి ఇది అసలు నాకు చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. నేను ఈ లైవ్, మేము ఈ లైవ్ స్టార్ట్ చేసేటప్పుడు ఇలాంటి రోడ్డు ఉంది, ఇంత డెవలప్మెంట్ జరిగింది అని అయితే మేము అనుకోలేదు. ఇప్పుడు ఈ క్యాపిటల్ రీజన్లో ఈ పంట పొలాలన్నింటిలోకి హౌసెస్ రావాలంటే మనం వచ్చి కట్టుకోవాలి. కానీ అస్సలు ఎంత డిస్టెన్స్ తగ్గిందండి. అది ఆ లెఫ్ట్ అనేది హైదరాబాద్ హైవే అండి. అసలు నాకు చాలా అసలు ఎంత మనకు ఆల్మోస్ట్ ఒక ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ తగ్గిందంటే ఒక 45, ఇది ఒక ఆల్మోస్ట్ మనం హైదరాబాద్ వెళ్ళటానికి క్యాపిటల్ నుంచి కానీ ఆల్మోస్ట్ ఒక 60 to 70 kilometres distance అయితే నా ఐడియా ప్రకారం ఒక 80 కిలోమీటర్స్ అయితే తగ్గింది. అసలు ఎంత సింపుల్గా వచ్చేసామంటే హైదరాబాద్ రోడ్లోకి. ఇబ్రహీంపట్నం లెఫ్ట్, ఇది హైదరాబాద్ హైవేని. ఇది రైట్కి వెళ్తే విజయవాడ, స్ట్రైట్గా ఫ్లైఓవర్ మనం దిగాంలే, స్ట్రైట్కి వెళ్తే వైజాగ్ వెళ్ళిపోతాం. అసలు ఇది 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 ఊహించలేదండి అసలుకి ఈ బ్రిడ్జి అవ్వటం అనేది. ఇది హైదరాబాద్ విజయవాడ హైవే. ఇది చాలా చాలా ఈజీగా వచ్చేసాం. అసలు నేను ఇంత షార్ట్ డిస్టెన్స్ ఉందనుకోలేదు. నేను లైవ్ చేయడానికి కూడా లేదు, ఇప్పుడు ఎక్కడ చేస్తాం అబ్బా, తర్వాత ఎప్పుడైనా చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా నేను ఈ రాజధానికి ఉన్న 6 రూట్స్లో అమరావతికి దారి ఏది అని చెప్పేటప్పుడు ఈ 6 రూట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ 6 రూట్లలో ఎలాంటి ఇబ్బందులు ఉండి, అంతకుముందు నేను 2 రూట్లు చూసినప్పుడు ఆ 2 రూట్లు చాలా ఇబ్బంది ఫేస్ చేశాను. ఇంకోటి మూడు చూశాను, మూడు రూట్లు ఆల్రెడీ చూశాను. ఆ 3 రూట్లు ఒకటి కరకట్ట మీద కానీ, గుంటూరు నుంచి వచ్చేది, గుంటూరు నుంచి తుళ్ళూరు వచ్చి ఇందాక మనం ఇప్పుడు మీరు లైవ్ చూసిన వీడియో కానీ, ఇప్పుడు ఇది హైదరాబాద్ రూట్ అనమాట. హైదరాబాద్ వెళ్తున్నాం, మనం ముందుకెళ్ళి యూటర్న్ తీసుకుని మళ్ళీ వెనక్కి వెళ్దాం, మళ్ళీ క్యాపిటల్కి వెళ్దాం. అంటే ఎంత ఫాస్ట్గా వెళ్తాం, ఎంత ఫాస్ట్గా వెళ్తాం అనేది మీకు చెప్పడం కోసం అనమాట. ఎంత షార్ట్ టైంలో వచ్చేసామంటే అసలు నిజంగా ఇది ఎక్స్పెక్ట్ చేయలే నేను అసలుకి. ఈ ఛానల్స్ మీ మీడియా వాళ్ళు కూడా దీన్ని ఎక్కువగా హైలైట్ చేసి చూపించట్లేదు. ఏ కాడికి సిఆర్డిఐ చూపిస్తున్నారు కానీ అసలు క్యాపిటల్కి ఎలా వెళ్ళాలి, క్యాపిటల్కి ఏ రూట్లో వెళ్తే ఈజీగా వెళ్తాము. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో ఈ రూట్లో. మన కారు యూటర్న్ తీయడానికే చాలా ఇబ్బందిగా ఉంది. ఇంత ట్రాఫిక్లో మనము ఇక్కడే ఇలా ఉంటే మనం విజయవాడ వెళ్తే ఇంకెంత ట్రాఫిక్ ఉంది ఎదురుగా బ్రహ్మాండంగా. మనకి ఇక్కడే ఇంత ఇబ్బందిగా ఉంటే మనము యాక్చువల్గా పాత రూట్ ఏంది, పాత రూట్ ఇంకో రూట్ ఇది హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు రూట్ ఏంటంటే ఇట్లా మనం విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి కరకట్ట మీద క్యాపిటల్కి రావాలి. విజయవాడ మొత్తం పాస్ అయిపోవాలి. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దాటేసి కరకట్ట మీద కూడా రావాల్సి వస్తుంది. అసలు ఎంత ట్రాఫిక్ ఉండిద్దంటే అంత ట్రాఫిక్ ఉండిద్ది అసలుకి. మనం హైదరాబాద్ నుంచి ఇక్కడ రాకు వచ్చింది ఒక ఎత్తు ఉంది, ఒకటైతే ఇక్కడ నుంచి గుంటూరు వెళ్ళటం కానీ మన క్యాపిటల్కి వెళ్ళటం కానీ అదొక యుద్ధం అయిన పని ఉంది, యుద్ధంలాగా అనిపించేది మనకి. మేమైతే కంప్లీట్గా ఈ రూట్ని అవాయిడ్ చేసేసాం అసలు అప్పట్లో. ఇక మనం హైదరాబాద్ నుంచి రావాలంటే డైరెక్ట్గా ఇటు వచ్చేయచ్చు గుంటూరుకి. ఈ అక్కడ మేము కింద చెప్పే కదా ఒక 200 మీటర్స్ మాట్లాడాను, లైవ్ తీసుకుందాం అనుకున్నా కానీ అది మరీ కొద్దిగా ఓవర్ చేసినట్టుంటుంది అని చెప్పి తీసుకోలేదు. అక్కడ 200 మీటర్స్ వర్క్ పెండింగ్ ఉంది, అది కంప్లీట్ అయిపోయిందంటే అమరావతికి దారి దొరికినట్లే. దీనంతా వివరిస్తే మీకు ఒక వీడియో కూడా చేస్తాను, యూట్యూబ్లో పెట్టేస్తాను. అది ముందు ఎంత కష్టమయ్యేదో. చంద్రబాబు నాయుడు గారు నిజంగా సూపర్ అండి. నేనైతే ఏదో అనుకున్నాను, నేనైతే చూడక ముందు అయితే ఏదో అనుకున్నాను, ఏ కాడికి అక్కడే చేస్తున్నాడు అక్కడే చేస్తున్నాడు. అంతకుముందు 3-4 టైమ్స్ నేను రాజధానికి వెళ్దామని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు ఆ రూట్ ఈ రూట్ ఇటు అటు అంతా కన్ఫ్యూజ్ అయిపోయి గందరగోళం అయిపోయాం మేము. అప్పుడు విసుగు వచ్చేసింది. ఒకసారి వీటికే వెళ్ళాల్సి వచ్చినప్పుడు అన్ని జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అన్ని ఒక పొదల్లాగా ఉండేది, భయం వేసింది మాకు అప్పుడు ఒకసారి.
ఓకే, మనం మిగిలిన మీడియా వాళ్ళు కూడా అప్ టు డేట్ ఇస్తున్నారు. ఏం అప్డేట్ ఇస్తున్నారు, అక్కడ జరిగే వర్క్ను చూపిస్తూ ఉన్నారు. మనకి ఇంకో విషయం ఏంటంటే, ఇంత చెప్పుకున్నాం, మీకు ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్ ఉందో, ఏదైతే పాలనాపరమైన అంశాలు ఉంటాయో, పాలనాపరమైన అంశాలకి ఆ అధికారులు ఉండటానికి, ఆఫీసర్స్ ఉండటానికి కానీ, ఎమ్మెల్యేలు మంత్రులు ఉండటానికి కానీ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా అయితే మన క్యాపిటల్ రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇంక లోపల ఇంటర్నల్ రోడ్స్ అంటే ఇప్పుడు వన్స్ ఇప్పుడు ఎప్పుడు మెయిన్ అదే, ఎప్పుడైతే మన కనెక్టివిటీ దొరికిందో, ఇప్పుడు మనం వెనక్కి వెళ్తున్నాలే, ఎప్పుడైతే మనము క్యాపిటల్లోకి వెళ్తానికి కనెక్టివిటీ దొరికిద్దో అప్పుడు ఆటోమేటిక్గా ఇక డెవలప్మెంట్ అనేది పరిగెత్తిద్ది. ఇందాక మీకు చెప్పాను కదా హైటెక్ సిటీ గురించి కూడా, అప్పుడు అమీర్పేట నుంచి టాప్ అండ్ టాప్ రోడ్ ఉండేది, హౌసింగ్ బోర్డు నుంచి ఉండేది కాదు అని చెప్పాను కదా. ఇప్పుడు అదే విధంగా మనకి హైదరాబాద్ నుంచి అమరావతికి connectivity road number 1 road, excellent road అనేది అందుబాటులోకి వచ్చేసింది. నేను ఇన్ని రోజులు అందుబాటులోకి రాలేదు అని చెప్పని బాధపడతా ఉండేవాళ్ళం. ఇప్పుడు మన క్యాపిటల్కి కావాలన్నా, మన సచివాలయానికి కావాలనుకున్నా, మన మినిస్టర్స్ బంగ్లాలకు కావాలనుకున్నా కూడా ఈ రోడ్లో చాలా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ మ్యాక్సిమం ఎక్కువ మంది హైదరాబాద్లో ఉంటారు కాబట్టి విజయవాడలోకి ఎంటర్ అవ్వకుండా అసలు ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే, చాలా మంది మనం ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళం కూడా ఎర్లీ మార్నింగ్ 6కి అట్లా బయలుదేరామంటే 10 o'clock కల్లా ఆఫీస్కి వచ్చేయచ్చు. మన పటాన్ చెరువులో ఉన్నా కూడా, పటాన్ చెరువులో రింగ్ రోడ్ ఎక్కితే రింగ్ రోడ్ మీద ఒక 1 hour journey, 45 minutes maximum 1 hour. అక్కడ నుంచి 4 అవర్స్లో అంటే ఆల్మోస్ట్ 5 అవర్స్లో మనం క్యాపిటల్లోకి వచ్చి పడిపోతాం. ఇటు గుండా ఓపెన్ చేసినట్లేదు, అటు సైడ్ నుంచి ఇచ్చినట్టున్నాడు. ఇటు పక్క పర్వాలేదు, వన్ వే అయిపోయినా పర్వాలేదు. ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి ఏంటంటే, ఈ వన్ వే అనేది వన్ ఇయర్ బ్యాక్ లాస్ట్ సంక్రాంతికి అయిపోయిందని చెప్పి చెప్తున్నారు. చెప్తూ నేను చూసా కానీ మేము వస్తే నాకేమీ అక్కడ కనెక్టివిటీ కనిపించలేదు. ఇప్పుడు మాత్రము నెక్స్ట్ సంక్రాంతి కల్లా 2 లైన్స్ కంప్లీట్ 100% అయిపోయే విధంగా కనిపిస్తున్నాయి. అందులో ఎలాంటి డౌట్ లేదు. పర్వాలా, మీరు ఎట్లయినా అంటారు బాబు, మేమే ఆగి నిదానంగా వెళ్తాం. అక్కడ ఒక రైతుని అడిగాము, అతను పొలం అమ్ముకున్నాడంట ఒక 80 లక్షలకి. అతను ట్రాక్టర్లు కొని పెట్టుకున్నాడంట. ట్రాక్టర్లు ఒక 2 ట్రాక్టర్లు కొని ఈ కంపెనీలకి, ఈ కన్స్ట్రక్షన్ ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంది కదా, ఆ కంపెనీలకి లీజుకి ఇచ్చాడంట ట్రాక్టర్లు. ఆయన చెప్తున్నాడు ఆయన బాధ, ఇవన్నీ గుంటలు గుంటలుగా ఉన్నప్పుడు ఇది ఈ బ్రిడ్జికి రాళ్ళు ఈ పక్కన సైడ్ పెడతారు కదా రాళ్ళు, పెద్ద హెవీ హెవీ రాళ్ళు పెట్టాల్సి వస్తుంది. 40 kgs 50 kgs అట్లా ఉండేవి.
ఆ రాళ్ళు ఇక్కడికి తోలేటప్పుడు సరైన దారులు లేక గుంటలు పడతా, ట్రాక్టర్లు దిగబడతా చాలా ఇబ్బందులు ఫేస్ చేశారంట. కానీ ఆయన కూడా చాలా హ్యాపీ. ఇప్పుడు మనమైతే ఏ విధంగా అయితే చాలా హ్యాపీగా ఉన్నామో, మీకు ట్రావెల్స్ బస్సు కూడా డైరెక్ట్గా వచ్చేసింది. ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? బహుశా ఇది రాజమండ్రి నుంచి కానీ వైజాగ్ నుంచి కానీ వచ్చే బస్సులు విజయవాడలోకి వెళ్ళి, అంతకుముందు విజయవాడలోకి వెళ్ళి ఆ బెంజ్ సర్కిల్ దగ్గర, ఆ ఏలూరు రోడ్ దగ్గర ఆ ట్రాఫిక్ జామ్లో అల్లాడిపోయేవాళ్ళు పాపం బస్సులు కానీ ఎవరైనా కానీ. ఇప్పుడు అసలు విజయవాడ టౌన్లోకి వెళ్ళే పనే లేదు. విజయవాడ టౌన్లోకి వెళ్ళే పని లేదు మనకి. వైజాగ్ నుంచి కానీ హైదరాబాద్ రావాలన్నా, విజయవాడ నుంచి హైదరాబాద్ రావాలన్నా, రాజమండ్రి నుంచి రావాలన్నా, శ్రీకాకుళం నుంచి రావాలన్నా విజయవాడ టచ్ అవ్వకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతాం మనం. పోలీస్ చెక్ పోస్ట్ కూడా పెట్టేశారు. వెరీ గుడ్ చంద్రబాబు నాయుడు గారు. మనలాగే చాలా మంది వచ్చి కార్లు ఆపుకొని చూసుకుంటున్నారు. అక్కడ లెఫ్ట్ సైడ్ లో చూపిండి, ఒకసారి తాడేపల్లి అనుకుంటా. అవన్నీ ప్రైవేట్ అపార్ట్మెంట్స్లే అండి, గవర్నమెంట్ వర్క్ చేసింది ఏం కదా, ఇవి ప్రైవేట్ బిల్డర్స్ కట్టినట్టున్నారు. ఎందుకంటే మనం అగైన్ మళ్ళీ కృష్ణానదిని పాస్ దాటుతున్నాము. అసలు ఇంత ఫాస్ట్గా చేస్తారని అయితే ఊహించలేదు అసలుకి. మీరు మా ఛానల్ అయితే మ్యాక్సిమం సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మేము నెక్స్ట్ వీడియోస్లో ఏం చెప్తామంటే, మనకి 29 గ్రామాలు ఉన్నాయి మన కోర్ క్యాపిటల్లో. 440 kilometers Chennai. Indication boards కూడా పెట్టేశారు. మనకి చెప్తున్నా కదా, మనకి 29 విలేజెస్ ఉన్నాయి. ఈ విలేజెస్లో ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుంది కుదిరితే చిన్న వీడియో వస్తే ఒకే వీడియోలో కవర్ చేస్తాం. ఒకవేళ పెద్దది వచ్చే పని అయితే ఒక 2-3 వీడియోలు చేసి స్కిప్ చేసి ఎక్కడ ఏమేమి వస్తున్నాయి, ఎక్కడ ఏమేమి స్టార్ట్ చేయబోతున్నారు అనేది కూడా చెప్తాము, అవి కూడా చెప్తాము. కృష్ణానది దాటుతున్నామండి మనం. ఇది పక్క బ్రిడ్జి కంప్లీట్ అయిందా అవ్వలేదా సార్ ఆగి చూద్దామా? ఆ ముందు ఆల్రెడీ వెహికల్స్ కొన్ని ఆగి ఉన్నాయి కాబట్టి అక్కడ రిమైనింగ్ వెహికల్స్ అటు పక్క బ్రిడ్జి కంప్లీట్ అయిందా అవ్వలేదా అర్థం కాలేదు. నేను ఆపి చూస్తాను, ఆగండి ఒక నిమిషం. చూస్తాం ఒక్క నిమిషం. ఓ కంప్లీట్ అయిందండి ఆ బ్రిడ్జి కూడా, అటు పక్క కూడా అయింది. చిన్న చిన్న అక్కడ కనపడుతుంది సార్, అదే ప్రకాశం, ఆ లైటింగ్ కనపడేది ఆ ప్రకాశం బ్యారేజ్. అదేందో లేజర్ షో కూడా ఏదో నడుస్తున్నట్టున్నారు, అది ఏదో పెట్టినట్టున్నారు అక్కడ.
ఓకే, కంప్లీట్ వాటర్ మాత్రం ఫుల్గా ఉంది. ఓకే ఓకే ఓకే, సూపర్ అండి. ఓకే, ఈ బ్రిడ్జ్ కూడా మనకి గుంటూరుకి పెద్ద కాకాని దగ్గర కలిసిద్దంట. మధ్యలో ఒక కొద్దిగా వర్క్ పెండింగ్ ఉంది, ఆ వర్క్ కంప్లీట్ అయితే మాత్రం అయిపోయింది. ఇప్పుడు మనకున్న 6 రోడ్లతో మిగిలిన మ్యాటర్ అంతా ఇక వేస్ట్ అండి. ఇక మేము ఆ టాపిక్ గురించి వీడియో కూడా ఇక లైవ్ కూడా ఇవ్వము మిగిలిన రోడ్లు, ఎందుకంటే ఇంకా అవసరం లేదు. మిగిలిన రోడ్లతో మనకి క్యాపిటల్లోకి రావడానికి మిగిలిన రోడ్లతో మనకి అవసరం లేదనమాట ఇక. ఎందుకంటే ఎటు నుంచి రావాలన్నా, మన తిరుపతి నుంచి రావాలన్నా, చిత్తూరు నుంచి రావాలన్నా, ఎక్కడి నుంచి రావాలన్నా ఇది ఒక్క రోడ్డు చాలు. అది ఇందాక హైటెక్ సిటీ దగ్గర ఏ విధంగా అయితే Ameerpet road top and top చేశారో అన్నారో అదేవిధంగా ఇది ఒక్క రోడ్డు చాలు. ఇక మన యొక్క ఇప్పుడు ఆ మంత్రి సత్యనారాయణ ఆశ్రమం మీద రోడ్డు అది కంప్లీట్ అవ్వకపోయినా కూడా మనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఇక నేను యాక్చువల్గా ఆ రోడ్డు అసలు ఎప్పుడు కంప్లీట్ అయ్యింది, అది అక్కడ ఎక్కడ కనెక్టివిటీ అయ్యింది, మెయిన్ రోడ్ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క స్వరూపాన్ని మార్చే రోడ్డు ఇది. స్వరూపాన్ని ఎంటైర్గా మార్చేసింది ఈ బ్రిడ్జి. ఇది అనేది మన రాష్ట్ర స్వరూపాన్ని మార్చిన రోడ్డు అనమాట. ఇది ఒక్కటి కంప్లీట్ అవ్వటం వల్ల 100% 100 స్పీడ్తో వెళ్ళే వర్క్ 300 to 400 kilometre స్పీడ్తో వర్క్ నడిచే అవకాశం, అంటే కిలోమీటర్లో చెప్తున్నాలే, అంత ఫాస్ట్గా నడిచే అవకాశం ఉంది. ఇక ఎటువంటి సందేహం అవసరం లేదండి. చంద్రబాబు నాయుడు గారు, మినిస్టర్ నారాయణ గారు చెప్పినట్టుగా ఆ మీడియాలో కొన్ని కొన్ని ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు వీళ్ళు చెప్తా ఉంటారు, కానీ అక్కడ మునిగిపోయింది, ఇక్కడ మునిగిపోయింది, ఇక్కడ ఎక్కడ మునిగిపోయే అవకాశాలు కూడా కనిపించట్లేదు. మునిగిపోయే ఛాన్స్ కూడా ఏమీ లేదు. మీరు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే మా ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. AP డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎక్కడెక్కడ ఇంకా రోడ్లు వేస్తున్నారు, ఎక్కడెక్కడ ఇంకా లేటెస్ట్గా మనకి కృష్ణపట్నం ఫోర్ట్ నుంచి రోడ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మీకు రన్నింగ్లో కొన్ని వీడియోస్ పెడతాము. అసలు ఈ మూమెంట్ ఆ లాంగ్లో కనపడుతుంది ఆ లైట్స్ అదే speed access road. Night view కూడా ఆహ్లాదకరంగా ఇక్కడ వాతావరణంలో ఇప్పుడు మనం ఇక్కడ పాస్ అవుతుంటే చిల్లుగా వస్తుంది. ఏసీ కూడా ఇప్పుడు దాకా కొద్దిగా నార్మల్గా వచ్చేది, ఇప్పుడు చిల్లు అయ్యి మనము చాలా చిల్లుగా వస్తుంది. Green capital మొన్నటి డౌట్ ఉండేది నాకు, ఎవ్వరు అసలు ఇక ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఆంధ్రప్రదేశ్ టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్, అది కూడా ఆల్మోస్ట్ వర్క్ కంప్లీట్ అవ్వస్తుంది. ఆ టెంపుల్స్ అవన్నీ చాలా మంది మీడియాలో చూపించారులేండి. ఈ రోడ్డు కూడా అఫ్ కోర్స్ చూపించారు, కానీ నేను నమ్మలేదు. అంటే కంప్లీట్ అయినట్టుగా దాని మీద ట్రావెల్స్ చేస్తా చూపించిన వీడియోస్ నాకేం కనపడలేదు. కొద్దిగా చూపించినట్టు కానీ అప్పుడు కంప్లీట్ అవ్వలేదు. అందుబాటులోకి వచ్చింది అని చెప్పారు. అందుబాటులోకి నితిన్ గారు పెట్టినట్టున్నారు. అక్కడితో ఎండ్ అయిపోతుంది రోడ్డు. అసలుకి ఈ డిస్టెన్స్ కూడా మనకి గుంటూరుకి దీనికి ఒక ఆల్మోస్ట్ ఒక 70 కిలోమీటర్స్ 80 కిలోమీటర్స్ తగ్గిపోయేటట్టు ఉంది డిస్టెన్స్. అసలుకి ఆంధ్ర అసలు చెన్నై కూడా మనకి హైదరాబాద్ టు చెన్నై కానీ ఈ 2 ఇయర్స్లో మాత్రం 100% అందరు డౌట్ లేదు. ఇంకోటి మీకు పోలవరం విజిట్ కూడా ఒకసారి చేస్తాము. పోలవరం కూడా మీకు లైవ్ చూపిస్తాం ఒకసారి. నేను మనం చూద్దాము. అసలు ఈ లైవ్ స్టార్ట్ చేసాం, ఏదో చెప్తా ఉన్నారు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని, ఏడుంది ఏముంది అన్నట్టుగా మేము అనే ఉద్దేశంతో ఈ లైవ్ స్టార్ట్ చేసాము. కానీ మా ఆలోచన అనేది వాస్తవంగా మారిపోయింది. హ్యాట్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారు. భజన చేయడం ఏం కాదులే, కానీ వాస్తవాలు వాస్తవంగా ఒప్పుకోవాలి. అసలు ఇంత వర్క్, ఆ టోల్ గేట్ వరకు, ఇక టోల్ గేట్ కూడా రన్నింగ్లోకి వచ్చేసిందండి. దానికి 300 రూపాయల టోల్ గేట్ ఉన్నా కార్కి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే అటు పక్క కాజా టోల్ గేట్ అని ఒకటి ఉండింది. ఆ కాజా టోల్ గేట్ దగ్గర 175 రూపాయలు తీసుకుంటారు, 90 కిలోమీటర్లు ఎక్స్ట్రా జర్నీ. నాకు తెలిసి ఆ టోల్ గేట్ వాళ్ళు లాస్ అవుతారు ఇప్పుడు. వాళ్ళు లాస్ అన్న వాళ్ళు, లేకపోతే వాళ్ళే ఈ టెండర్ వేసి ఉండాలి, అది మనకు ఐడియా లేదు. దిగేస్తున్నామండి, దిగేసాను, యూటర్న్ తీసుకుని సర్వీస్ రోడ్లోకి వచ్చేసేసాను. లైట్గా నైట్ వ్యూ ఒక 10 నిమిషాల తర్వాత మీకు నైట్ వ్యూ అంటే నైట్ ఏ విధంగా ఉంది అనేది క్యాపిటల్ మీకు చూపిస్తానికి ప్రయత్నం చేస్తాను. స్టేట్ మా ఛానల్ చూడండి, మీరు లైవ్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎక్కడ కవర్ చేయని విషయాలన్నీ చెప్తూ ఉంటాము. ఆ కొండవీటి వాగు ఎక్స్పాన్షన్ కూడా చూపిస్తాము. ఏ ఏ డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి అనేది మొత్తం ఒక వీడియోలు చేసి ఒక లైవ్ చేస్తాము. ఈ 29 గ్రామాల్లో ఏ విలేజ్లో ఏం జరుగుతుంది, ఎంతవరకు వచ్చింది, 50 మనం మీడియాలో వేస్తారులే, మాఫియా నడుస్తుంది, మాఫియా కదా ఏదైనా అనుకోండి. ఇప్పుడు మనకి కొన్ని ఫాస్ట్గా డెవలప్ అవ్వాలనుకున్నప్పుడు కొన్ని కంపెనీల వాళ్ళు ఎలాంటి ఎవరో ఒక న్యూస్ విన్న 40% హైక్స్ తోటి మీ ఒక 10 మినిట్స్ తర్వాత మీకు ఒక సైడ్ నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డు ఒక సైడ్ నుంచి ఒక్కొక్క డెవలప్మెంట్ యాక్టివిటీ నైట్ వ్యూ ఎలా ఉండిద్ది అనేది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, 10 మినిట్స్ అన్నా కానీ ఒక హాఫ్ అన్ అవర్ టీ తాగి అప్పుడు మీకు లైవ్ ఇస్తాము. Thanks again. మీరు తప్పకుండా అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకే.